హాయ్ అండి, welcome back to our పేరు లేని ఛానల్. ఈరోజు అయితే మనం ఆకాకరకాయ కర్రీ అయితే చూసేద్దామండి. కార్తీక మాసంలో స్పెషల్ ఐటమ్ అండి ఇది. చాలామందికి చాలా బాగా ఇష్టం. ఇది నాన్ వెజిటేరియన్గా వండుకోవచ్చు, వెజిటేరియన్గా వండుకోవచ్చు. మనం ఇవాళ అయితే వెజిటేరియన్ వంటకం అయితే చేసేద్దాం. దీంట్లో కావాల్సినవన్నీ మనం ప్రాసెస్ అయితే ఒక్కొక్కటి అయితే చూసేద్దాం. ముందు దీన్ని ఎలా కట్ చేసుకోవాలన్నది అయితే చూసేద్దాం. చూడండి, ముందు అయితే ఇలా పెట్టుకుని అటు ఇటు ముచ్చుకు కాడ తీసేసుకోవాలండి. లోపల గింజలు ఉంటాయన్నమాట, అవి కొంచెం హార్డ్గా ఉంటాయి. అది మనం చూసుకుని గట్టిగా ఉండేటట్టు ఉన్నాయనుకోండి అవి తీసేయాలి. లేదు లేతగా ఉన్నాయంటే కర్రీతో పాటు వేసేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు నేను కట్ చేస్తాను కదా, ఇది బాగా కట్ అయింది కదా, చాలా స్మూత్గా ఉన్నాయన్నమాట. దీని గింజలు అయితే పనికొస్తాయి, ఇవి కర్రీలో వేసుకుని చేసుకోవచ్చు. ఈరోజు అయితే మనం కర్రీ చేస్తున్నామండి. ఇంకొకసారి అయితే నేను మీకు ఫ్రై చేసి చూపిస్తాను. ఫ్రై కూడా చాలా బాగుంటుంది, కర్రీ కూడా సూపర్గా ఉంటుంది అన్నమాట, చాలా బాగుంటుంది. ఇవి వెజిటేరియన్ కదా, నాన్ వెజ్ అనుకోండి ప్రాన్స్ యాడ్ చేసుకుని కర్రీ చేసుకుంటారు అన్నమాట. ఇది ఇందులో మసాలా యాడ్ చేయకుండానే మసాలా యాడ్ చేసినంత స్మెల్ వస్తుంది అన్నమాట. మీరు నేను కట్ చేయడం చూస్తున్నారు కదా, ఆ విధంగా అయితే కట్ చేసేసుకోండి. తర్వాత మిగతాయి కూడా అన్నీ అలా కట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇంకోటి చూపిస్తాను చూడండి, హార్డ్గా ఉంటుంది అన్నమాట ఇది. అంటే ఇంకొంచెం లోపల తయారైపోయింది అనమాట. అంటే కొంచెం కలర్ మారుతుంది, వైట్గా ఉండకుండా కొంచెం ఆరెంజ్ కలర్ ఆ టైప్లో వచ్చేస్తాయి. నేను ఇప్పుడు కట్ చేస్తాను చూడండి నెమ్మదిగా. చూస్తున్నారా, కొంచెం కలర్ వేరియేషన్ ఉంది కదా. ఇవి కొంచెం గట్టిగా ఉంటాయండి, ఏదైనా పంటి కింద పడినాయి అంటే కొంచెం గట్టిగా ఉంటాయన్నమాట. సో అలాంటివన్నీ మనం రిమూవ్ చేసేసుకోవాలి ఇలాగా. లేదంటే గింజతో పాటు వండేసుకోవచ్చండి, లేత సెర్చ్ చేసుకుని తెచ్చుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా అన్నీ కట్ చేస్తేనండి, చూసారా కొన్నిట్లకి ఉన్నాయి కొన్నిట్లకి లేవు. ఈ విధంగా మనం ప్రిపేర్ అయితే చేసేసుకోవాలి. చూసారా ఎంత బాగుందో ఈ కర్రీ కట్ చేయడం, చాలా బాగుంటాయండి. చిన్న ఆకాకరకాయలు అండి ఇవి, కాకరకాయలు అనుకోకండి, ఇవి ఆకాకరకాయలండి. చేదు అలా ఏమి ఉండవు, చాలా బాగుంటాయి. మీరు ప్రాసెస్ చూసారనుకోండి ఇంతేనా అనుకుంటారు. కొంచెం కట్ చేసేటప్పుడు ఆ గింజలు తీసుకునేటప్పుడే కొంచెం శ్రమ అండి. చూసారా ఎంత ఈజీగా కట్ చేశానో నేను. ఇలా అన్నీ కట్ చేసుకుని దాంట్లో కావాల్సిన ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టేసుకున్నానండి. చిన్న చిన్న ఉల్లిపాయ ముక్కలే, పెద్ద ఏం అవసరం లేదు. తర్వాత ఒక ప్యాన్ తీసుకుని అందులో ఒక త్రీ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత అయితే ఆయిల్ వేసుకోండి. నేను గాను నూనె యూస్ చేస్తున్నాను కాబట్టి నూనె కొంచెం ఎక్కువైనా మాకు పర్వాలేదండి, మీరు మీ అడ్జస్ట్మెంట్ని బట్టి వేసుకోండి. నేనైతే త్రీ స్పూన్స్ తీసుకున్నాను ఇవాళ. ఇది కర్రీ అయిపోయినా మీకు ఆయిల్ కనిపించదు, కానీ ఉంటుందండి, కనబడట్లేదు కదా అని ఓ వేసేసుకోకండి. చూడండి, త్రీ స్పూన్స్ కంప్లీట్ అయిపోయింది. ఇది హీట్ ఎక్కిన తర్వాత కొంచెం పసుపు అయితే యాడ్ చేద్దామండి. పసుపు కంపల్సరీగా వేసుకోండి, యాంటీబయాటిక్ కాబట్టి చాలా మంచిదండి.
కారంలో ఉంటుంది కదా అని అనుకోకండి. సో తర్వాత కట్ చేసిన ఆనియన్స్ని కూడా వేసేయండి. పచ్చిమిర్చి కూడా కలిపేసి వేసుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాత సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నారనుకోండి, త్వరగా మగ్గిపోతాయి అన్నమాట ఆనియన్స్ అన్నవి. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు నేను సాల్ట్ యాడ్ చేస్తాను, మీరు కూడా యాడ్ చేసుకోండి. ఈ వీడియో చూసాక తర్వాత వంట చేసుకోండి, అన్నీ రెడీగా ఉండవు కాబట్టి నెక్స్ట్ టైం ఈ మంత్లో కంపల్సరీగా తెచ్చుకుని వండుకోండి. చూడండి, ఇప్పుడు ఇలా మగ్గింది కదా, సాల్ట్ అన్నది యాడ్ చేసేసుకున్నాము. కాసేపు ఉన్నాక ఇలా మగ్గాలండి, బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు అస్సలు సబ్స్క్రైబర్స్ని పెంచట్లేదండి, ఎందుకంటే మీరు అస్సలు షేర్ చేయట్లేదు, చూసేస్తున్నారు వెళ్ళిపోతున్నారు. ఓకే, ఒక్కసారి ఆలోచించండి. నెక్స్ట్ కారం అయితే యాడ్ చేసుకోండి. నేను లాంగ్ వీడియోస్ పెట్టడానికి కారణం ఇదండి, మధ్య మధ్యలో మీకు చెప్దామని. ఫాలోవర్స్ చాలామంది ఉంటున్నారు కానీ సబ్స్క్రైబర్స్ పెరగట్లేదండి. ఎంతమంది ఫాలో అవుతున్నారు, ఒక వీడియో పెట్టగానే అలా వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు. సో మీరు ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి. సో కట్ చేసుకున్న ఆకాకరకాయ ముక్కలు అయితే వేసేసుకోవాలండి. చూసారా, అన్నీ ఈక్వల్గా కట్ చేసుకున్నాం కదా, గింజలు లేవు, కొంచెం స్మూత్గా ఉన్నాయైతే మనం వేసుకోవచ్చండి, అవి తినగలం, బాగుంటాయి కూడా కమ్మగా. చూసారా, మొత్తం అన్నీ వేసేసాను. చాలా సింపుల్ అండి. దీనికి అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఏదేమీ వేయక్కర్లేదు. కొంచెం లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసుకుంటే అదొక స్పైసీ బాగుంటుందని వేసాను. టూ గ్లాస్ వాటర్ అయితే పట్టిందండి దీనికి. చూసారా, ఇలా దగ్గరికి వచ్చేసాక మనం విజిల్ అయితే పెట్టేసుకుందామండి. కొంచెం బబుల్స్ లాగా వస్తాయి కదా, వచ్చిన తర్వాత అయితే మనం విజిల్ అయితే పెట్టేసుకుందాం. ఒక త్రీ విజిల్స్ అయితే సరిపోతాయి. చూడండి, బబుల్స్ స్టార్ట్ అయినాయి కదా రావడం, వచ్చేసినాయి కదండి. మీరు మర్చిపోకండి లైక్ చేయడం, షేర్ చేయడం, అందరికీ కొంచెం షేర్ చేయండి నా వీడియోని, అందరికీ చేరేలాగా. నాకు సబ్స్క్రైబర్స్ పెరగాలండి, అస్సలు పెరగట్లేదు. ఏదైనా మిస్టేక్ ఉంటే నాకు కమెంట్లో చెప్పండి, కమెంట్స్ కోసం వెయిట్ చేస్తున్నాను. సో చూసారా, త్రీ విజిల్స్ రావాలి. ఇది అయిపోయాక వెంటనే తీసి ఏదైనా వాటర్ ఉంటే ఎగరబెట్టుకోవాలండి. ఇప్పుడైతే తీసి అయితే చూద్దాం వాటర్ ఉన్నాయా లేవా అని చెప్పేసి. వాటర్ లేకపోయినా కొంచెం యాడ్ చేసుకుని ఎగరబెట్టుకోండి, ఆ ఎగరడంలోనే టేస్ట్ ఉంటుందండి కర్రీ ఏదైనా సరే. ఇప్పుడైతే వచ్చి ఓపెన్ చేశాను, చూద్దాం ఎలా కుక్ అయిందో. ఇంకొంచెం వాటర్ ఉన్నాయని మనం వేయవలసిన అవసరం లేదు. దీన్నే మనం ఏం చేయాలంటే ఎగరబెట్టుకుందాం. వాటర్ లేనంతకు ఆయిల్ సపరేట్ అయ్యే వరకు పెట్టుకుంటే సరిపోతుంది. చూసారు, కొంచెం వాటర్ అయితే ఉంది కదా, ఇదంతా పోయి మనకి ఆయిల్ బయటకు తేలుతుంది అనమాట. అప్పుడు మనకి రెడీగా కర్రీ అయిపోయినట్టే. ఈ కార్తీక మాసంలో తెచ్చుకుని వండుకోండి, చాలా బాగుంటుంది. ఈ సీజన్లోనే దొరుకుతుంది ఇది, వేరే సీజన్లో ఎక్కడెక్కడ ఉంటాయి కానీ ఈ సీజన్లో వచ్చి బాగుంటాయి. చూసారా, అంతా అయిపోయిందండి. దీన్ని లాస్ట్లో చెప్పాను కదా, కొంచెం గరం మసాలా వేసుకుంటే అదొక స్పైసీగా ఉంటుందని కొంచెం యాడ్ చేశానండి.
ఇంకా ఆల్మోస్ట్ కర్రీ ప్రిపేర్ అయిపోయింది. దీన్ని ఒక సర్వింగ్ బాక్స్లోకి తీసేసుకుంటామేనండి. చూసారా, ఎంతో సింపుల్గా ఆకాకరకాయ కర్రీ అయిపోయింది. ఈసారి మనం ఫ్రైతో కానీ వెజ్ నాన్ వెజ్ ప్రాన్స్తో కలిపి చేసింది కూడా చూసేద్దాం, మనకు వీలుబాటు ఉంటే. ఓకే, సో అందరికీ మరొక్కసారి చెప్తున్నానండి, మీకు నచ్చుంటే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ కూడా ముందుకు తీసుకెళ్ళండి. మేము మంచి మంచి షార్ట్స్ కూడా చూపిస్తాము, లాంగ్ వీడియోసే కాదు అస్తమానును. Thank you for watching అండి. Bye bye.